Vrushabha Rasi. వృషభ రాశి అంటే మనకి ఏ సంవత్సరంలో అయినా సరే ఏప్రిల్ ఇరవయో తారీఖు నుంచి మే ఇరవై లోపు ఈ రోజుల్లో ఏ నెల మొత్తంలో ఏ రోజున పుట్టిన వాళ్ళదైనా సరే సౌరమానం ప్రకారం వీళ్ళది వృషభ రాశి అవుతుంది. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో చంద్రుడు ఉచ్చస్థానం కూడా పొందుతాడు. న్యాచురల్ జొడియాక్ సైన్లో రెండవ రాశి కింద చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉంటుంది అని చూస్తే కనుక మొత్తం మీద వీళ్ళకి కొంచెం శుభాశుభ మిశ్రమంగా ఉంది. అంటే మే పద్నాలుగు దాకా రాశిలోనే గురు సంచారం ఉంటుంది. అష్టమాధిపతి అయిన గురు సంచారం రాశిలోనే సంచారం చేస్తున్నాడు. కాబట్టి మొత్తం మీద కొంచెం శుభాశుభ మిశ్రమాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. అంటే ముందు ప్రారంభంలో చిన్నపాటి సమస్యలు కానీ అవాంతరాలు కానీ కొంచెం ఆరోగ్య సమస్యలు ఏర్పడ్డా కూడా క్రమంగా మీకు అనుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. గ్రహ సంచారం చాలా తోడ్పడుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సంవత్సరంలో ఏంటంటే మీకు ఆర్థిక సంబంధమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించాలి. ఏదైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ ఎవరికైనా ధనం ఇచ్చేటప్పుడు కానీ ఇలాంటి సమయాల్లో మీరు కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. అనవసరంగా తెలుసుకొని దానికి నిజంగా అవసరమా కాదా అలా చేసుకుంటే కనుక చాలా మటుకు మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఇన్వెస్ట్ చేయటం, దీనివల్ల మీకు చాలా మటుకు అనుకూలత పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే స్పెక్యులేషన్స్, మనం షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయటం కానీ, కొంతమంది బెట్టింగులు చేస్తూ ఉంటారు, వీటికి కొంచెం దూరంగా ఉంటేనే మంచిది. ఎందుకంటే దానివల్ల ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరంలో అంత మొత్తం చూస్తే కనుక మీకు చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టినా కూడా చాలా మటుకు అంత పెద్దగా బాధించవనే చెప్పవచ్చు. మీకేంటంటే ఎక్కువగా భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. ఏమవుతుంది అంటే పదవ స్థానంలో మనకి రాహు సంచారం జరుగుతుంది. రాహు అంటేనే ఉద్యోగపరంగా విదేశాలకు వెళ్ళాలి, విదేశాలు వెళ్తే కలిసి వస్తుందా లేదా, విదేశ ప్రయత్నాలు కలిసి వస్తాయి, ఉద్యోగం ఎలా ఉంటుంది, కంప్యూటర్ సంబంధించిన విషయాలు విద్యలు నేర్చుకుంటే ఎలా పనికి వస్తాయి, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఇవన్నీ ఎక్కువగా మీరు ఆలోచిస్తూ ఉంటారన్నమాట. దానివల్ల అనవసరం ఊహల్లో ఎక్కువ బతుకుతుండకుండా ప్రాక్టికల్గా మనకి మన టాలెంట్ సరిపడా ఏది ఉందో అది చేసుకోవడం వల్ల చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా ఏంటంటే ప్రయాణాలు చేసేటప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ ఇలాంటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ డాక్యుమెంటేషన్ విషయాల్లో కానీ మీకు సంబంధించిన వస్తువుల విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొంచెం ఇది అవి అనవసరంగా ఎవరైనా మిస్ప్లేస్ అవ్వడం కానీ ఎవరైనా దొంగిలించడం కానీ అవి దొరక్క సమయానికి మీరు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే అనవసర విషయాల్లో కోపం తెచ్చుకోవడం, కోపాన్ని చక్కగా నియంత్రించుకోవాలి, శాంతంగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అంటే ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించడం, సరైన సమయానికి సరైన నిర్ణయాలు తీసుకోవడం చేస్తుంటే కనుక ఈ సంవత్సరం అంతా చాలా బాగుంటుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా మీకు ఏంటంటే ఈ ఉద్యోగ సంబంధమైన విషయాలు ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు వాళ్ళు చక్కగా ప్రయత్నిస్తే కనుక మీకు అవకాశం వస్తుంది. కానీ ముందే ఊహించేసుకొని ఎక్కువ పెద్దవాటికి ఆడంబరాలకు వెళ్ళిపోయి అవి చేయాలి ఇవి చేయాలి అనుకోకుండా ఉంటే కనుక చాలా మటుకు అనుకూలమైన ఫలితాలే పొందగలుగుతారు. అలాగే ముఖ్యంగా కేతు సంచారం సింహరాశిలో ఉండటం వలన నాలుగో స్థానంలో కొంచెం తల్లికి సంబంధించిన ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న పనులు ఏమైనా స్థిరాస్తి వ్యవహారాలు కానీ భూ సంబంధమైన విషయాలు ఇలాంటివన్నీ వచ్చేటప్పుడు ఏమవుతుంటే న్యాచురల్ సంతాన సంబంధమైన విషయాలు వీటన్నిటిలో కొంచెం చిన్నపాటి అవాంతరాలు ఏర్పడటం, లేట్ అవ్వటం జరుగుతాయి. కాబట్టి గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల చాలా మటుకు ఆ సమస్యని అధిగమించగలుగుతారు. ప్రతిరోజు కూడా వీలైనంత వరకు సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఆ లక్ష్మీనారాయణుల ఆరాధన చేయటం, లక్ష్మీ అష్టోత్తరనామ స్తోత్రం పారాయణ చేయటం వలన ఆర్థిక సమస్యమైన ఇబ్బందుల నుండి బయటపడతారు. అలాగే గురుచరిత్ర పారాయణ చేయడం కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది. ఆ ఈశ్వర అనుగ్రహం వలన మీకు ఈ సంవత్సరం అంతా కూడా సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.